నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ కురిసంగ ఓం ప్రకాష్ చేతుల మీదుగా ఈ రోజు TV999 news ఆవిష్కరించబడింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనతి కాలంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు అత్యంత చేరువై TV999 news channel ప్రజలకు సేవలు అందిస్తోందని, వార్తా సేకరణలో ముందంజలో ఉందని, విశ్లేషణాత్మకంగా వార్తలు ప్రసారం చేయడంలో TV999 news channel యొక్క ప్రత్యేకత అని వారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కడప విశ్వేశ్వరరావు, గౌడ సంఘం అధ్యక్షులు కొండ దుర్గా గౌడ్ మరియు వాట్సాప్ చూడు కొండ రవీందర్ గౌడ్ మరియు మాజీ సర్పంచ్ కొండపల్లి సుధాకర్, ఈగ లక్ష్మీనారాయణ, పద్మశాలి సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే ఆదివాసులమైనటువంటి మమ్మల్ని గ్రహించి మరి TV999 వారు మా ఆదివాసుల ఆధ్వర్యం లోపల నూతన క్యాలెండర్ 24 విడుదల చేయించడం చాలా హర్షించదగ్గ విషయం. మరి మేము పిలువగానే వచ్చినటువంటి మా అల్లుడు మరి మాజీ సర్పంచ్ కొట్ప విశ్వేశ్వరరావు గారికి, అలాగే వార్డు మెంబర్ అల్లుడు రవీందర్రావు గారికి, మరి అలాగే గౌడ సంఘం అధ్యక్షులు బెజ్జూరు మండల అధ్యక్షులు గౌరవ శ్రీ కొండ్ర దుర్గాగౌడ్ గారికి, అలాగే మన ప్రియమిత్రుడైనటువంటి మాజీ సర్పంచ్ కొండపల్లి సుధాకర్ గారికి, మరి ఈ కార్యక్రమం మాచే నిర్వహించిన పడ్డ ఈ 999 టీవీ ఛానల్ వారికి, ప్రజలందరికీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ మరి వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఇటువంటి కార్యక్రమాలు చాలా ముందు కూడా TV999 వారు ఆదివాసులను గ్రహించి ఆదివాసుల యొక్క వాయిస్ని బయటకు పెట్టేటట్టు ఈ కార్యక్రమాలు చేయాలని మేము
జిల్లాలలో TV999 క్యాలెండర్ను ఆవిష్కరించడానికి చేస్తున్నటువంటి TV999 బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మా ఆదివాసీ గ్రామాలలో తీసుకుని వచ్చి TV999 క్యాలెండర్ను ఆవిష్కరించడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ శుభ సందర్భంలో మరి TV999 బృందానికి, మరి అధికారులకు, ప్రజాప్రతినిధులకు సంక్రాంతి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.